టీజీ నల్గొండ పార్లమెంట్ ఏరియా జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇన్ఛార్జ్ ఝాన్సిరెడ్డి మీడియా సమావేశంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఝాన్సిరెడ్డి ఇక ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై మీడియాకు వివరించారు పాలకుర్తి అభివృద్ధి అన్నారు పాలకుర్తిలో కాంగ్రెస్ జెండా ఎగరం ఖాయమన్నారు కాంగ్రెస్ పార్టీపై మా కుటుంబంపై ఓడిపోయిన ప్రెస్ లో ఏదేదో మాట్లాడుతున్న ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు మీ మాయమాటలకు పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు మూసపోరని గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరవేయడం తమ ముందున్న లక్ష్యం అన్నారు కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ హనుమా నాయక్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష గిరగని కుమారస్వామి కూడా నియోజ్ కుమార్ యూత్ ఉపాధ్యక్షులు గూడె మహేందర్ రెడ్డి ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు కాదేపాక భాస్కర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తైతుల్లో పాల్గొన్నారు గోడౌన్ పద్నాలుగు కోట్లు ఇంకా రాయపర్తిలో ఇంకా కూడా ఆలోచన ఉంది చేయాలని అంటే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా చేయాలని ఉంది అది చేయాల్సింది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం కానీ ఖచ్చితంగా రాయపర్తి టౌన్ని కూడా మా హయాంలో డెవలప్ చేసి తీర్దాం ఈ గోడౌన్ తీసుకొచ్చినాం ఇంకా కూడా అక్కడ ఏమేమి వసతులు కావాలో అవన్నీ కూడా ప్రియారిటీ వైజ్గా ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక విషన్ ఉంది ఒక ప్లాన్ ఉంది దాని ప్రకారంగా కూడా వెళ్తూ ఉన్నాము ఫ్లడ్ డ్యామేజ్ లాస్ట్ టైం ఫ్లడ్ డ్యామేజ్ వీటి కోసం అని ఒక అరవై లక్షల దాకా వచ్చినాయి ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా మీరు అందరు చూసుంటారు పెద్ద వందర్లో అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు అది ఎంఆర్ఆర్ సారీ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసు అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాన్ని నలభై కోట్లు చెక్ డ్యామ్స్కి వచ్చినాయి అదేవిధంగా పాలకుర్తి హాస్పిటల్ తొరూర్ హాస్పిటల్ ఆల్రెడీ పాలకుర్తిది టెండర్ అయింది తొరూర్ డ్యామ్ మళ్ళీ అది మళ్ళీ రీటెండర్ అవుతుంది పాలకుర్తిది ఏదైతే అయిందో అది ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అది మార్కింగ్ అంతా వాళ్ళు వచ్చి చూసుకున్నారు పాలకుర్తి హాస్పిటల్ ఫిఫ్టీ బెడ్ ఎక్ అప్గ్రేడ్ అవుతుంది ఇంకా దీంతో పాటు రాయపర్తి రాయపర్తిలో మీ అందరికీ తెలుసు వేర్హౌస్ అంటే గోడౌన్ తీసుకొచ్చినాం గోడౌన్ కూడా శాంక్షన్ చెప్పించినాం అది ఒక పద్నాలుగు కోట్లు రాయపర్తిలోని గోడౌన్ పద్నాలుగు కోట్లు ఇంకా రాయపర్తిలో ఇంకా కూడా ఆలోచన ఉంది చేయాలని అంటే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా చేయాలని ఉంది అది చేయాల్సింది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం కానీ ఖచ్చితంగా రాయపర్తి టౌన్ని కూడా మా హయాంలో డెవలప్ చేసి తీరుతాం ఈ గోడౌన్ తీసుకొచ్చినాం ఇంకా కూడా అక్కడ ఏమేమి వసతులు కావాలో అవన్నీ కూడా ప్రియారిటీ వైజ్గా ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక విజన్ ఉంది ఒక ప్లాన్ ఉంది దాని ప్రకారంగా కూడా వెళ్తూ ఉన్నాము ఫ్లడ్ డ్యామేజ్ లాస్ట్ టైం ఫ్లడ్ డ్యామేజ్ వీటి కోసం అని ఒక అరవై లక్షల దాకా వచ్చినాయి ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా మీరు అందరు చూసుంటారు పెద్దవా అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డ్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు అది ఎంఆర్ఆర్ సారీ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసు అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాన్ని